నమస్తే అండి. జబర్దస్త్లో ఎన్నో ఎపిసోడ్లు చేసి అందరిని నవ్వించి కనువిందు చేసిన శేఖర్ గారు ఇప్పుడు khammam కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్మటం జరుగుతుంది. అసలు ఆ జబర్దస్త్ బంద్ చేయడం కారణం ఏంటి, ఇక్కడ కూరగాయలు అమ్మటం వల్ల ఉపయోగం ఉంటుందో సార్ని అడిగి తెలుసుకుందాం. చాలా చాలా బాధ అనిపిస్తుందండి. నేనైతే కూరగాయలు కొనడానికి వచ్చి చాలా ఆశ్చర్యపోయాను. ఒకసారి ఆ శేఖర్ గారితోనైతే అడిగి ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం చేద్దాం రండి. శేఖర్ గారు నమస్తే అండి. kpreddyYoutubeChannal అయితే వచ్చాను. మీరైతే నేను నిన్న కూరగాయలు కొనడానికి వచ్చేసి మిమ్మల్ని చూసి చాలా ఆశ్చర్యపోయాను. దాదాపు 9-10 సంవత్సరాలు khammamsheakar గా కాకుండా khammam jabardastusujatha కంటేనే khammam వాసులకు అందరికి కూడా పరిచయం. మీరు జబర్దస్త్ బంద్ చేసి కూరగాయలు అమ్మటం కారణం అంటే జబర్దస్తుల కన్నా ఆదాయం ఎక్కువ ఉందని చెప్పి మీరు కూరగాయలు అమ్ముతున్నారా, ఆఫర్స్ తగ్గి కూరగాయలు అమ్ముతున్నారా?
ఏం లేదండి, అవకాశం లేక, అవకాశం ఉండి కూడా చేసుకోలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల వల్ల, కుటుంబ బాధ్యతలు రావటం వల్ల, దానివల్ల కూడా నేను చేయలేకపోతున్నా. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అవకాశం ఉండి కూడా నేను చేయలేకపోతున్నా. మెయిన్ కూడా ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్ చెప్పాను, ఇదే ఛానల్ చెప్తాను. ఆర్థిక పరిస్థితి బాగలేక నా భార్య పిల్లలు పోషించుకోవడానికి, నా కుటుంబ పోషణ కోసమని నేను మార్కెట్ రావడం జరుగుతుంది. అంతే తప్ప అంతకుమించి అయితే ఏం లేదు. అవకాశం ఉంది కానీ రానీకి పోనీకి కనీసం ఖర్చులు లేక కూడా కుటుంబాన్ని నేను సాదుకుంటున్నా. అంతకుమించి అయితే ఏం లేదు.
ఎన్ని సంవత్సరాలు చేశారు జబర్దస్త్లో మీరు?
దాదాపుగా నేను 9 సంవత్సరాలు చేశాను.
9-10 సంవత్సరాలు మీరు జబర్దస్త్లో చేసి చూడండి, ఒక కుటుంబంలో ఎన్ని బాధలు ఉన్నా కానీ స్క్రిప్ట్ మీద వచ్చేసి నవ్వించాలంటే అంత మామూలు విషయం కాదు. కనీసం 200-300 స్క్రిప్ట్లు చేసి ఎంతో మంది తెలుగు ప్రజల్ని నవ్వించిన శేఖర్ గారికి అయితే అందరు సపోర్ట్ చేయండి. మళ్ళీ జబర్దస్త్లో అవకాశాలు వస్తే ఖచ్చితంగా కూడా మళ్ళీ జబర్దస్త్లోకి వెళ్తానంటున్నాడు. నా కుటుంబం బాధ్యతల వల్ల జబర్దస్త్లో ఆఫర్స్ తగ్గటం వల్లనే ఈ కూరగాయలు అమ్మటం జరుగుతుందన్నారు. కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎప్పుడైనా సరే ఒక స్క్రిప్ట్ చేయాలంటే అంత మామూలు విషయం కాదు. అందరూ సపోర్ట్ చేయండి, డిస్కరేజ్ చేయకండి. చాలా బాధపడుతున్నాడు. అతను చేసిన స్క్రిప్ట్ వాళ్ళు కూడా చాలా మంది బ్యాడ్ కామెంట్లు పెడతారని కూడా అతని దృష్టి చెప్పడం జరిగింది. కామెంట్లు పెట్టలేదు కానీ బ్యాడ్గా అయితే కామెంట్లు పెట్టొద్దండి. ఒక మనిషి కుటుంబం ఎంతో ఇబ్బందులు పడి కూడా స్క్రీన్ మీద నవ్వటం అంటే అంత మామూలు విషయం కాదు. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయండి సార్కి. అందరూ మన మళ్ళీ కొంతమంది కూడా జబర్దస్త్ ప్రోగ్రాంలు పోయే విధంగా అందరూ సపోర్ట్ చేసి మనం khammam సుజాతగా మనం కూడా అతను పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. సపోర్ట్ చేసే విధంగా మీ అందరూ ఉన్నాం, మీరేం భయపడొద్దు అని అయితే శేఖర్ గారికి అయితే ధైర్యం చెప్తున్నారు. మరి కొంతమంది ఈ కూరగాయలు కొనే వచ్చిన సార్లతోనైతే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
కోటేశ్వర.
ఇంటి ఏ కోటేశ్వర గారు అయితే ఇక్కడ మన కూరగాయల మార్కెట్ లో జరిగింది. జబర్దస్త్ లో ఖచ్చితంగా మా అందరూ సపోర్ట్ ఉంటుంది అంటున్నారు. వారితో నుంచి కొద్దిగా మాట్లాడించే ప్రయత్నం చేస్తానండి. సార్ మనం మాట్లాడండి సార్, శేఖర్ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
నమస్తే అండి, విపి రెడ్డి గారి ఛానల్ కి స్వాగతం. విపి రెడ్డి గారు నా బాగా పరిచయం. ఈరోజు కూరగాయల మార్కెట్ లో కూరగాయలు కొందామని వచ్చాం. ఈరోజు సార్ చూస్తే అసలు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఆయన గెటప్ లో ఉన్నప్పుడు మనం గుర్తుపట్టలేము. ఒక khammam లో కళాకారుడు ఎదుగుతున్నాడు అంటే khammam ప్రజలు కూడా కొంచెం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అతనికి కూడా ఏదో ఒక ఛానల్లో ఆయనకు ఒక అవకాశం ఇస్తే ఆయన ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చాలా అవకాశాలు లేక చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. మనవడికి కూడా అవకాశం ఇస్తారని చెప్పి నా యొక్క మనవి. ఇంకోటి ఏంటంటే ఇతను చూసాం, మనం స్కిట్ చూసాం, అన్ని చూసాం, కానీ ప్రత్యేకంగా ఆయన గెటప్ లో చూసాం తప్ప ఇట్లా చూడలేదు కదా అందుకే అర్థం కాలేదు. కానీ నాకు కూడా జబర్దస్త్ టీం అంటే మంచి ఇష్టం. దాంట్లో సుధీర్ గారు కానీ, దాంట్లో వెంకీ మంకీ కానీ, జీవన్ కానీ, వీళ్ళందరూ జీవన్ వెంకీ మంకీ ద్వారానే మనోడు లోపలికి వెళ్ళాట. వాళ్ళకు కూడా మావాడితో మా khammam ప్రజల తరపున వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. మళ్ళీ మీ పిలుపు వచ్చి మావాడు కూడా మళ్ళీ సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి మావాడు కూడా మేము ఆర్థిక సహాయం చేస్తాం, ఖర్చులు ఇస్తాం. దయచేసి నా నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి మనోడికి మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి ఆల్ the best.
మీకేమవుతారు?
తమ్ముడే.
తమ్ముడు అవుతాడా? చూడండి అమ్మా, మరి కొంతమంది చూద్దాం. వాళ్ళ తమ్ముడు అంట మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ అక్క గారు కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వినండి.
మరి కాకుండా కూడా మా తమ్ముడు చాలా ఆర్థికంగా ఉండు. khammam నుంచి ఒక అతను కళాకారుడు అయితే మనకు కూడా అందరం సంతోషమే కదా సార్. మన khammam నుంచి ఒక వ్యక్తి మంచి జబర్దస్త్ వెళ్తున్నట్టు మనందరం సంతోషమే కదా సార్. సార్ దయచేసి నా తమ్ముడు గుర్తించండి, చాలా అప్పులు పాలయ్యిండు. నా తమ్ముడు భార్య కూడా చాలా ఆరోగ్యం బాగలేదు. నా తమ్ముడు ఆదుకోమని khammam ప్రజలకు కానీ సూర్య గారు కానీ ఎవరు జబర్దస్త్ వాళ్ళందరికీ దయచేసి నా వందనాలు. నా తమ్ముడు ఆదుకొని మంచిగా ప్రయోజనం చేసి నా తమ్ముడు ప్రయోజనం.
ఓకే అమ్మా, ఖచ్చితంగా khammamsheakar గారు ఆలియాస్ jabardastusujaatha గారికి అయితే మళ్ళీ జబర్దస్త్ టీం నుంచి మంచి మంచి ఆఫర్స్ వస్తాయని ఖచ్చితంగా టీంలో ఉన్న అందరూ కూడా స్పందించి శేఖర్ ని మళ్ళీ పిలిచి జబర్దస్త్ లో స్క్రిప్ట్ల కోసం పిలిచి మంచి మంచి పాత్రలు ఇచ్చి అతన్ని ఆర్థికంగా ఆదుకుంటారని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. khammam ప్రజలు అందరూ కూడా తెలియజేస్తున్నాం, అందరు కూడా సపోర్ట్ చేయండి. ఈ సెల్లో డిస్ప్లేలో నెంబర్ ఇస్తాను, అందరు కూడా సపోర్ట్ చేయండి. అందరు కూడా సపోర్ట్ చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంది చూద్దాం, వాళ్ళ తమ్ముడంట మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ అక్క గారు కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వినండి.
మరి కాకుండా కూడా మా తమ్ముడు చాలా ఆర్థికంగా ఉండు. khammam నుంచి ఒక అతను కళాకారుడు అయితే మనకు కూడా అందరికీ సంతోషమే కదా సార్. మన khammam నుంచి ఒక వ్యక్తి మంచి జబర్దస్త్ వెళ్తున్నట్టు మనందరం సంతోషమే కదా సార్. సార్ దయచేసి నా తమ్ముడు గుర్తించండి, చాలా అప్పులు పాలయ్యిండు. మా తమ్ముడు భార్య కూడా చాలా ఆరోగ్యం బాగలేదు. మా తమ్ముడు ఆదుకోమని khammam ప్రజలకు కానీ సూర్య గారు కానీ ఎవరు జబర్దస్త్ వాళ్ళందరికీ దయచేసి నా వందనాలు. నా తమ్ముడు ఆదుకొని మంచిగా ప్రయోజనం చేసి నా తమ్ముడు ప్రయోజనం.
ఓకే అమ్మా, ఖచ్చితంగా khammamsheakar గారు ఆలియాస్ jabardastusujaatha గారికి అయితే మళ్ళీ జబర్దస్త్ టీం నుంచి మంచి మంచి ఆఫర్స్ వస్తాయని ఖచ్చితంగా టీంలో ఉన్న అందరూ కూడా స్పందించి శేఖర్ గారిని మళ్ళీ పిలిచి జబర్దస్త్ లో స్క్రిప్ట్ల కోసం పిలిచి మంచి మంచి పాత్రలు ఇచ్చి అతన్ని ఆర్థికంగా ఆదుకుంటారని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. khammam ప్రజలు అందరూ కూడా తెలియజేస్తున్నాం, అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఈ సెల్లో డిస్ప్లేలో నెంబర్ ఇస్తాను, అందరు కూడా సపోర్ట్ చేయండి. అందరు కూడా సపోర్ట్ చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందామండి. ఎంత ఇచ్చిందండి రెమ్యునేషన్ జబర్దస్త్ లో మీరు?
రెమ్యునరేషన్ అనేది ఏం లేదు. గత 9 ఏళ్ళు కూడా నాకు నేను ఎవరిని అడగలేదు, వాళ్ళు నాకు ఇవ్వలేదు. నేను అవకాశం కోసం నేను కనపడాలనే ఒక ఆశతోనే దాంట్లో చేయడం జరిగింది. దాని చూసి కూడా 9 ఏళ్ళ నుంచి కూడా నాకు ఎవరు రూపాయి ఇచ్చింది లేదు, నేను అడిగింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు. అవి చేసుకుంటూ కూడా బయట ఈవెంట్స్కి వెళ్ళాను. బయట ఈవెంట్కి తీసుకెళ్ళి కూడా నాకు మనీ ఇవ్వకుండా నన్ను నా ప్రోగ్రామ్ ఉన్నంత వరకు చేసుకొని నన్ను వదిలేసి ఇస్తా అన్న వాళ్ళు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు. దానివల్ల కూడా నేను చాలా మోసపోయాను, అందరి విషయాలలో మోసపోయాను. ఇక నేను మోసపోకూడదు అనేసి నా భార్య పిల్లల కోసం ఒకటే కాన్సెప్ట్, నా భార్య పిల్లల్ని చదువుకోవాలి, నేను రోడ్డు పాలు కావద్దు అనే ఒక కాన్సెప్ట్ తోటి నా కాళ్ళ మీద నేను ఎదగాలని బతుకుతున్నా. అవకాశం ఉంటే ఈ షో ద్వారా నాకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా చూసి, జబర్దస్త్ వాళ్ళు ఎవరైనా చూసి నాకు అవకాశం ఇవ్వకపోయినా పర్లేదు, నన్ను తప్పుగా అర్థం చేసుకోకుండా ఎంతో మందికి జబర్దస్త్ వల్ల ఎంతో మందికి న్యాయం జరిగింది, దానివల్ల జీవితం జరిగింది. ఆ జబర్దస్త్ వల్ల నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చూసి నాకు ఆదరించి నా కుటుంబాన్ని ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు ఏమైనా ఇప్పుడు ఏమన్నా మళ్ళీ రమ్మని ఆఫర్స్ వస్తున్నాయా?
ఆఫర్ ఉంది, రమ్మనడానికి ఏం లేదు, అక్కడ అవకాశం ఉంది. కానీ నేను అక్కడ వెళ్ళటానికి నాకు అవకాశం ఉండి కూడా ఈ ఆర్థిక పరిస్థితి వల్ల
మీకు ఏమైనా ఆర్థిక సాయం చేస్తే ముందుకెళ్ళగలుగుతారా?
కంపల్సరీ డెఫినెట్ గా నాకు ఆర్థిక సాయం చేస్తే కంపల్సరీగా మన khammam ప్రజలకి మన రెండు ఈ రాష్ట్రాలు నవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నా భార్య పిల్లలు పోషించడానికి కనీసం రూమ్ రెంట్ కట్టడానికి కూడా నాకు అవకాశం లేదు. దానివల్ల నేను చాలా బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేని స్థితి, ఇంతవరకు కూడా నా స్థితి దాన్ని ఎవరికి చెప్పుకోలేదు. ఈ రోజు నేను చెప్పుకోవడానికి మెయిన్ ఏంటంటే నాకు ఈ రోజు కుటుంబ రోజు గడవడానికి కూడా ఈ రోజు వరకు నేను ఆర్థికంగా రెంట్ ఇళ్లలోనే ఉంటున్నా.
మీరు అసలు ఏ ఊరండి, ఎక్కడ, ఏ గ్రామం?
మంది khammam పక్కన మంగళగూడెం
khammam రోడ్డు మళ్ళీ మంగళగూడ నుంచి వచ్చారు. ప్రజెంట్ మీరు khammam లో రెంట్ తీసుకుని ఉంటున్నారు.
రెంట్ తీసుకొని
చూడండి, పరిస్థితి అయితే చాలా ఆర్థిక పరిస్థితి క్లిష్ట పరిస్థితిలో ఉంది. కుటుంబం చాలా పేద కుటుంబం అండి.
జీవన్.
జబర్దస్తులకు వెళ్ళి కూరగాయలు అమ్మటం అంటే చాలా దారుణం. ఎందుకంటే ఒక పై స్థాయి నుంచి కిందకు వచ్చి కుటుంబం వెళ్ళక ఆర్థిక ఇబ్బందులు ఎక్కువయ్యి నా కుటుంబాన్ని పోషించడం కోసం కూరగాయలు అమ్ముతున్నా అంటున్నాడు. ఆర్థిక పరిస్థితులు కొద్దిగా నాకు ఎవరన్నా డబ్బు పరంగా సాయం చేస్తే మళ్ళీ జబర్దస్తులకు వెళ్ళి తెలుగు రాష్ట్ర ప్రజలందరినీ కూడా నవ్వించడానికి అయితే సిద్ధంగా ఉన్నా అంటున్నాడు. కాబట్టి మనందరూ సపోర్ట్ చేయండి. ఎంతో మందికి సపోర్ట్ చేస్తున్నాం. మనం సపోర్ట్ చేసిన దాంట్లో ఇది పెద్ద విషయం కాదు. కన్విన్స్ చేసి కళాకారులను ప్రోత్సహించడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ప్రోత్సహిస్తే చాలా ముందుకెళ్తారు.
తప్పకుండా సపోర్ట్ చేసే విధంగా అయితే నేను కూడా ప్రయత్నిస్తానండి. kpreddyYoutubeChannel ద్వారా మీ సెల్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, అందరు కూడా మీకు సపోర్ట్ చేస్తారు, ఏం బాధపడకండి. మళ్ళీ మీకు జబర్దస్త్లో మంచి అవకాశాలు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరి ద్వారా వెళ్ళారు, ఏ టీంలో పనిచేశారు,
మీరు ఎవరి
జీవన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జీవన్ అన్న నాకు అవకాశం ఇచ్చిండు. ఆయన టీమ్ లీడర్ అయినాక వెంకీ మంకి అని సపోర్ట్ చేసిండు. ఎక్కువ వెంకీ మంకి దాంట్లో చేశారు.
మీకు ఏమైనా కాల్స్ వస్తున్నాయి ఇప్పుడు రమ్మని?
ఇంతవరకు అయితే కాల్స్ అనేది లేవు. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ నా స్థితిగతి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే నేను ఒక khammam సుజాతగా తెలుసు తప్ప నేను పడే కష్టాలు కానీ నేను పడుతున్న ఇబ్బంది వాళ్ళకి 100% తెలియదు వాళ్ళకి. ఒకవేళ మన ఛానల్ ద్వారా ఏమైనా చూస్తే స్పందిస్తే కంపల్సరీ మీ పేరు నేను నిలబెడతాను.
ఓకే అండి. khammam Shekhar జబర్దస్త్ లో సుజాతనే మనకు పెద్ద పేరుంది. ఎన్నో ఎపిసోడ్లు చేసిండు, సుమారుగా 200-300 స్క్రిప్ట్లు చేసిండు. అతను స్క్రిప్ట్ కోసం మాత్రమే అలాంటి లేడీ క్యారెక్టర్లు చేసిండు, కానీ ఆ విధంగా నన్ను అయితే కామెంట్ బ్యాడ్ పెట్టొద్దు అంటున్నాడు. మీరు కామెంట్ పెట్టకపోయినా పర్లేదు, కానీ బ్యాడ్ కామెంట్ చేసి మనోభావాలు దెబ్బతినేది ఉండకూడదండి. ఇంట్లో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంచుకుని కూడా తెలుగు రాష్ట్రాల ప్రజల్ని నమ్మటం అంటే అంత మామూలు విషయం కాదు. ఎందుకంటే మనం వస్తే తెలిసిద్ది, మనం కెమెరా ముందుకు వస్తే ఏ విధంగా మాట్లాడతాం అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు అందరూ సపోర్ట్ చేయండి. మీకు స్క్రీన్ లో డిస్ప్లే నెంబర్ ఇస్తాను, నా సెల్ నెంబర్ ఇస్తాను, లేదా అతని శేఖర్ గారి నెంబర్ ఇస్తాను. మీరు ఎవరైనా అతని కనుక ఖర్చుల మందం సాయం చేసే విధంగా ఉంటే మళ్ళీ జబర్దస్త్లకు వెళ్ళి తెలుగు రాష్ట్ర ప్రజలను అయితే నవ్వించే విధంగా నేను స్క్రిప్ట్లు చేసి నా కుటుంబాన్ని చదువుకుంటా అంటున్నాడు. కాబట్టి అందరు సపోర్ట్ చేయండి. ఇవాళ నా కుటుంబం పరిస్థితి బాగాలేక నా కుటుంబాన్ని పోషించడం కోసమే మళ్ళీ కూరగాయలు బేరం చేయాల్సి వస్తుంది అంటున్నాడు. చూడండి, నా వీడియో విన్న ప్రతి ఒక్కరు కూడా శేఖర్ గారు ఆలియస్ జబర్దస్తిలో సుజాత గారికి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీ ముందుకి తీసుకొస్తాను. ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannel. Okay అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.